మార్నింగ్ అండి, మార్నింగ్ లేవగానే అయితే టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. టీ పెట్టుకుని టీ మరుగుతూ ఉన్నది. ఒక సైడ్ అయితే ఇంకా టీ మరుగుతూ ఉండగా ఇంకా నేనైతే <clears throat> night తలంటుకున్న తలండి ఇదైతే ఇలా బుట్ట కింద లేచిపోయింది అనమాట. రాత్రి అయితే అన్నం అయితే ఎవరు తినలేదు, ఉండింది కదా అనేసి ఇంకా అన్నంతో అయితే పులిహోర అయితే పోపు వేసాను అనమాట. బుడ్డీస్కి అయితే ఇంకా ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, లేదంటే పులిహోర కావాలంటే పులిహోర అనేసి ఇంకో పక్కన అయితే ఇడ్లీ, ఓ పక్కన చట్నీ కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకా వాళ్ళు అయితే ఇడ్లీ తినలేదండి. ఇడ్లీ తినకుండా <clears throat> పులిహోరతో అయితే కానిచ్చేసారనమాట. ఇంకా మేము అయితే ఇడ్లీ వేసుకున్నాము. అంటే సాయి నేను ఇడ్లీ వేసుకున్నాము, కిరణ్ బాబుకి అయితే అట్లు వేసామన్నమాట. ఇంకెలాగైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది, అంటే పోపు రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే మనం కొంచెం చింతపండు ఉప్పు వేసుకుని ఆడేసుకోవడమేనమాట. చింతపండు ఉప్పు వేసుకుని ఆడేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ ఎలాగైతే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఈరోజు పులిహోర. హాయ్ అండి, నేను మీ Sasi, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈ రోజు లాగనమాట. మార్నింగ్ వచ్చి టెన్ థర్టీ అయ్యింది. టెన్ థర్టీకి ఇంకా వంట చేద్దాం అనేసి రెడీ అయ్యాను అనమాట. ఇంకా ఏం వంట చేద్దాం అనేసి అనుకుంటే మార్నింగ్ అయితే రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యలు అండ్ చిన్న కట్టు పరుగులు తీసుకున్నాను. ఒక యాభై రూపాయలు కట్టు పరుగులు, ఒక వంద రూపాయలు రొయ్యలు తీసుకున్నాను అనమాట. ఇంక రెండింటితో రెండు కూరలు చేద్దామనేసి ఇంకా దోసకాయ వేసి వండుతానండి రొయ్యలు. రోజు ఒకే మాదిరిగా ఎందుకనమాట. ఈసారి అయితే దోసకాయలు వేసి వండుదామనేసి రొయ్యలు అయితే రెడీ అయ్యాను. ఇంకా కూర అయితే ఎలా చేస్తానో చూపిస్తాను అనమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉల్లిపాయలన్నీ రెండు కూరల్లోకి, దోసకాయ అయితే రొయ్యల్లోకి, బెండకాయలు అయితే ఇంకా చేపల కూరలోకి అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంక ఇవి అయితే కూరగాయలు అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని కోసి పెట్టేసుకుందాం. ఇంకా కూర అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాకి. ఇక్కడ వచ్చి రొయ్యల కర్రీ వంటకి రొయ్యలన్నీ ఇంకా కడిగి శుభ్రం చేసుకున్నానండి. కొంచెం పసుపు ఉప్పు అయితే వేసి తోముకున్నాను అనమాట. తోముకున్న రొయ్యలను అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను మార్నింగ్, ఎందుకంటే ఇంకా వండేటప్పుడు తీద్దాంలే అనేసి. ఎందుకంటే వాళ్ళు కూడా మనకి మంచులోనే వేసి తెస్తారు కదా, అదే ఏంటది ఐస్లోనే వేసి తెస్తారు కదా, దాని గురించి అయితే నేను కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వండేటప్పుడు తీద్దాము బాగుంటాయి కదా అనేసి వండేటప్పుడు అయితే తీసాను అనమాట. ఇంకా రొయ్యలు అయితే ఎప్పుడు ఒకలాగే వండడం ఎందుకు, కొంచెం రొటీన్గా కాకుండా వెరైటీగా వండుదాము. ఎప్పుడు బెండకాయ గుడ్లు ఇటువంటివి వేసి కాకుండా కొంచెం ఏమైనా వెరైటీగా వేసి వండుదామనేసి ఈసారి అయితే దోసకాయ తేద్దామనేసి ప్రిపేర్ అయ్యానండి. అలాగే దోసకాయ వేసేటప్పుడు కూడా ఏదో ఉల్లిపాయ ముక్క వేసేసాం, పచ్చిమిరకాయలు వేసేసాం, కలదిప్పేసాం, రొయ్యలు వేసేసాం అన్నట్టు కాకుండా కొంచెం సెర్చ్ చేసి ఎలా వండాలి, ఎలా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది అనేసి అనుకుని నేను యూట్యూబ్ అంతా చాలా ఐదారు వీడియోలు చూసానండి. చూసి అందులో నాకు నచ్చిన వీడియో అయితే ఫాలో అయ్యాను అనమాట. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే టేస్ట్ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటే తిన్నట్టు ఉండదు, ఇంకా మారుతూ ఉండాలి. మనం ఏదైనా ఒక కూర వండుకున్నామంటే వండేసాం పాడేసాం ఇంట్లో వాళ్ళు ఏదో పెట్టుకు తినేస్తారు అన్నట్టు కాకుండా ఇంటిల్లాది కూడా వండామంటే ఆ కూరను మెచ్చుకోవాలి మనం, చాలా బాగా వచ్చింది టేస్ట్ అని ఒక మాట అన్నారంటే అది మనకి చాలా తృప్తినిస్తుంది అనమాట. నేను అలా కోరుకుంటున్నాను. దాని గురించి అయితే ఇంక నేను ఈసారి అయితే ఏది వండినా సరే వెరైటీగానే వండుదామనేసి ట్రై చేస్తాను అనమాట. చాలా బాగా వచ్చింది రొయ్యలు దోసకాయ కర్రీ అయితేని. ఇంక ఇది ఎలా వండాను అవుతుంది మీకు అయితే నేను చెప్తానమాట. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి, ఎలా చేసినా కామెంట్ అయితే పెట్టండి, ట్రై చేస్తానని కూడా ఇలాగ ఒక కామెంట్ అయితే పెట్టండి అనమాట. కొత్త ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే మా వీడియోకి ఒక నచ్చ మా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా చెప్తున్నానండి కర్రీ అయితే ఇంకా రొయ్యలు అయితే శుభ్రంగా చేసేసి ఆవిడే ఇచ్చేసింది. పొద్దున్నే పొద్దున్నే వచ్చిందనమాట. సరే కదా మొన్న ఆవిడ చూపించాను, ఇంక మళ్ళీ ఎందుకు చూపించడం అనేసి రెండోసారి అయితే చూపించలేదనమాట. ఇంకా సరే కదా అనేసి ఒక యాభై రూపాయలు కట్టు పరుగులు, ఒక వంద రూపాయలు రొయ్యలు అయితే తీసుకున్నాను. కట్టు పరుగులు అయితే వేరే వీడియో చేశానండి. కాకపోతే కూరగాయలు అన్నీ కూడా ఒకసారి కోసుకున్నాను రెండు వీడియోలకి కూడాను. ఇంకా రెండుసార్లు కత్తి పెట్టేసి రెండుసార్లు చేయడం ఎందుకనేసి ఇంకా కంబైండ్గా అయితే అన్నీ తీసుకున్నాను అనమాట. కర్రీస్ అయితే వేరువేరుగా ప్రిపేర్ చేశాను. మధ్యాహ్నం ఒకటి చేశాను, పొద్దున్న ఒకటి చేశాను అనమాట. ఇంకా ఇవాళ వచ్చి మూడు వీడియోలు చేశానండి. మూడు వీడియోల్లో ఫుల్ ఫుల్ వీడియోలు అయితే కాదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుని వీడియోలు అనమాట. ఒకటే ఫుల్ వీడియోలు అనమాట. ఇంకెలాగైతే ఈ రోజు దినచర్య అయితే ప్రారంభమైంది. ఇంకా మార్నింగ్ వచ్చి టిఫిన్ చేసిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఒక క్షణం ఖాళీ లేకుండా వీడియోలు, టైలరింగ్, పిల్లల్ని చూసుకోవడం, వంట చేయడం, ఇంటి పని చేసుకోవడం, వంట పని చేసుకోవడం, బట్టలు ఆరేసుకోవడం, ప్రతి పని కూడా నేను గ్యాప్ లేకుండా చేసుకుంటూ వీడియోలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుందనమాట. అలా చేసుకుంటేనే కదా మన పని ఉంటేనే కదా మన పని వీడియో షూట్ చేసుకుని వీడియో షూట్ చేసుకున్న వీడియో అయితే అప్లోడ్ చేసుకుంటే మనల్ని చూసి వాళ్ళు చూస్తారు. ఇంకెలాగైతే రొటీన్ లైఫ్ స్టైల్ అయితే స్టార్ట్ అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్. ఇంకా కర్రీ అయితే ఎలా వండేసాను మీకు అయితే చెప్తానమాట. రొయ్యలను శుభ్రంగా కడిగేసుకుని వదుకుని పెట్టేసుకున్నానండి. కడిగేసుకున్న దాంట్లో ఒక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని కడిగేసి కలిపేసుకుని ఒక దుక్కున అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో తీసి కూర వండే ముందు అయితే బయటకు తీసాను. బయటకు తీసిన తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి అయితే కడిగేసుకుని పసుపు ఉప్పు పోయేలాగా దాని తర్వాత అయితే అందులో ఒక గరిటెడు గట్టి పెరుగు అయితే వేసుకున్నానండి. గట్టి పెరుగు వేసుకుని ఒక చెంచా కారము వేసుకుని ఒక కొంచెం ఒక రవ్వ పసుపు వేసాను. నా పేరుకి ఒక రవ్వ పసుపు, ఒక రవ్వ.
ఒక రవ్వ, కారం, పసుపు, ఉప్పు, పెరుగు నాలుగునండి. ఈ నాలుగు వేసి కొంచెం మసాలా ఇదంతా పట్టేలాగా కొంచెం పక్కన పెట్టేసాను అనమాట దాన్ని. అలా పక్కన పెట్టేసిన దాన్ని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగడానికి ముందు ఒక అర టీ స్పూన్ సోంపు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర రెండు కలిపి ఒక స్పూన్ అనమాట. అదైతే బాగా వేపుకుని ఇంక తర్వాత అది వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నానండి. ఇలా వేయటం వల్ల అయితే మంచి టేస్ట్ వచ్చిందండి నిజంగానే. జీలకర్ర అండ్ సోంపు ఫ్లేవర్ అయితే చాలా బాగా పట్టింది కర్రీకి అయితేనే. ఇంకా ఆ తర్వాత అవి శుభ్రంగా వేగిన తర్వాత కొంచెం టమాటా వేసుకున్నానండి. అది కూడా శుభ్రంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి తీసుకున్నాను అనమాట. అది కూడా చాలా బాగా వేగిందనమాట. ఇంకా వేగిన తర్వాత ఇంకా రొయ్యలు అయితే ఇంకో దాని మీద పాన్ పెట్టుకుని దాని దాని మీద అయితే కొంచెం ఈ మాకు కొంచెం ఆయిల్ వేసుకుని ఈ మసాలా గ్రేవీ అంతా రొయ్యలతో పాటు వేసేసుకున్నానండి. వేసేసుకుని కొంచెం కొంచెం వేపుకుంటా ఉన్నాను అనమాట. ఇలా వేపుకోవడం వలన నీచు వాసన పోయి వాటర్లో రొయ్యలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి శుభ్రంగా రొయ్య అనేది చాలా బాగా మంచి టేస్ట్ రావడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. దాని గురించి అయితే ఇంకా పక్కన అది పెట్టేసుకున్నాను, ఈ పక్కన ఇది పెట్టేసుకున్నానండి. ఇంకెలా అయితే కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోతూ ఉండిందనమాట. వీడియోస్ అయితే ఎలా ఉన్నాయండి కామెంట్ అయితే పెట్టండి. కొత్త కొత్తగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. కంటెంట్ అంతే ఏమీ కనిపించట్లేదు, ఇదే కంటెంట్ మీద ఫాలో అవుతున్నాను అనమాట. దాని గురించి అయితేనే ఇంకా తెలిసిన వాళ్ళు తెలిసినట్టు చెప్తున్నారు, తెలియని వాళ్ళు తెలియనట్టు చెప్తున్నారు. ఏదవుతేనండి మన మన వెళ్ళిన దారి నిదానంగా ఉండాలి. ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి ఆలోచించిన అవసరం అయితే లేదండి. నా ఓన్ కంటెంట్ తీసుకున్నాను, నా ఓన్ కంటెంటే ఫాలో అవుతాను. ఇంకా అలాగైతే వీడియోలు అయితే చేసుకుంటూ పోతున్నాను అనమాట. దేవుడి దయ, యూట్యూబ్ దయ ఉంటే సక్సెస్ ఎప్పటికన్నా వస్తుంది అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకెలాగైతే నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆగడం అనేది జరగకూడదు. జరిగిందంటే ఇంకా ఏమి ఉండదండి. ఇప్పటి వరకు పడిన కష్టం అంతా బూడిద పాలైపోతుంది అనమాట. ఇంకా దాని గురించి అయితే నేను ఇంక వెనక్కి వెళ్ళకూడదు, ఇంకా ఇలాగే స్టార్ట్ అయింది స్టార్ట్ అయినట్టే ముందుకు వెళ్ళాలి. మనం చేసుకునేదే పనే కదా మనం పెట్టుకుంటున్నాము, ఇంకా వేరే వేరే ఏముంది, ఒత్తిడి అవుతే కొంచెం ఒత్తిడి అవుతుంది ఇంకా అన్న ఉద్దేశం మీద అయితే డిఫెండ్ అయిపోయి నేనైతే చక్కగా నా పని నేను చేసుకుంటున్నా, వీడియోలు నేను పోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు అక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని నాలుగు సొల్లు మాటలు చెప్పుకుని నాలుగు నాలుగు భుజాన్ని తిరిగి అలవాటు అయితే అస్సలు లేదండి ఎప్పుడు కూడాను. నా పని నేను చేసుకున్నంతలోనే నాకు సరిపోతుంది అనమాట. ఇంకెలాగైతే వీడియో అయితే స్టార్ట్ అయింది. సరే అండి, ఇంకా చూడండి నెక్స్ట్ అయితే ఇది శుభ్రంగా మొత్తం అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఎగిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇంకా అన్నీ కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. వేసేసుకున్న తర్వాత సరిపడగా కొంచెం మగ్గనిచ్చి తర్వాత అయితే ఈ రొయ్యలు వేగిన పేస్ట్ అయితే మొత్తం రొయ్యలతో పాటు ఆయిల్ ఇవన్నీ కూడా మనం గిన్నెలో ఏంటది ఉల్లిపాయ వేసిన దాంట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చుకున్నామంటే బాగా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. సరిపడా వాటర్ పోసుకుని కొంచెంసేపు ఉడికిన తర్వాత అయితే మనం కొద్దిసేపు చాలాసేపు ఉన్న తర్వాత అయితే మనం దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే దోసకాయ లాస్ట్ టైంలో వేసుకోవాలన్నమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. దోసకాయ కూడా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర మసాలా వేసుకుని జిమ్మేసుకో జిమ్ముకుని దింపేసుకోవడమేనండి. ఎక్సలెంట్గా ఉండింది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా ఎలా వచ్చిందని ఒక హోప్ అయితే ఉంటుంది కదా. ఇంకా దాన్ని బట్టి మీరు కూడా కొత్త కొత్తగా ట్రై చేయడానికి అది కూరలు మంచిగా తినడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అంటే అందరూ తింటారు, తినింది ఏముంది, వండుకునేదల్లా ఉప్పు కా ఉప్పు కారం అంటున్నాను చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసుకోవడం ఆయిల్లోను, ఈ రొయ్యలు ముందే వేపేసుకోవడం, లేదంటే ఆ రొయ్యలు తర్వాత వేసేసుకోవడం, ఉప్పు కారం పసుపు వేసేసుకోవడం, ఇంకా నీళ్ళు వేసుకోవడం, కదా మసాలా వేసుకోవడం, దింపుకోవడం, ఇదే రొటీన్ స్టైలు. ఇలా కాకుండా కొత్తగా ఒకసారి ట్రై చేశారంటే ఆ ట్రైని బట్టి ట్రై ఇంకొకసారి ఇంకో కూర ఇంకొక రకంగా మంచిగా చేయడానికైతే మనం కొంచెం ముందుగా ఉంటుందన్నమాట. అలా అయితే ట్రై చేయండి. నాకు మళ్ళీ నేను కూడా యూట్యూబ్లో వచ్చిన కాడి నుంచి కూడా కర్రీస్ అనేది కూడా కొత్తగా ఉంటాను కదా ట్రై చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట కర్రీ అనేది ఎలాగొచ్చిందో. ఇంకా కొంచెం వాటర్ అవుతుంది పోసుకుని మీకు చెప్పినట్టే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఎలాగైతే వీడియో రన్ అవుతుందండి. రన్ అయిన తర్వాత సిల్క్ చీరలు అనేది రోజు కట్టుకునే చీరలు అయితే తీసే చాలా మట్టుకు లేవండి. ఇంకా కట్టేసి కట్టేసి ఉన్న మూలన కట్టడానికి కూడా చిరాగ్గా ఉంటుంది. ఇంకా దాని గురించి అయితే చీరలు పక్కకు పడేసి పక్కకు పడేస్తుంటే ఇంకా కొత్త చీరలు అయితే తీసుకుందామని షాప్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఆయన ఫోన్ చేస్తాను శశి గారు వచ్చిన తర్వాత, అప్పుడు మీరు కొంచెం వచ్చి మీకు నచ్చిన చీరలు ఉంటే అంటే వాళ్ళ నాన్నగారు బండి వేసుకుని పాపం ఊరంతా తిరుగుతారండి. ఆయన దగ్గర ఉండిపోయాను చీరలు చాలా మట్టుకి. అవి వచ్చేసి చీర వచ్చేసి ఐదు వందలు ఆరు వందలు ఆ క్వాలిటీలో అండి. ఒకసారి మీరు చూసుకోండి. అది ఒకవేళ ఓకే అయితే కనుక అందులోనే చిన్న చిన్న డ్యామేజ్లతో వస్తాయి అన్నమాట. లేదు అంటే కనుక మూడు వందల రూపాయల చీరల్లో అయితే లేవు అనేసి అన్నారు. సరే కదండి, వచ్చిన తర్వాత ఫోన్ అయితే చేయండి అనేసి అన్నాను అనమాట. సరే అండి అయితే చేస్తాననేసి మార్నింగ్ అయితే ఫోన్ చేశారు. ఫోన్ లేదులేండి, మెసేజే పెట్టారు. శశి గారు చీరలు వచ్చినాయండి ఒకసారి వచ్చి చూసుకుంటారా అనేసి. సరే కదా నేను వెళ్దాం, వెళ్ళినప్పుడు ఒక క్లిప్ అయితే తీద్దాం అనుకున్నాను అనమాట. క్లిప్ తీయటం వల్లనే మా వీధి చూపించినట్టు అవుతుంది, మా మా ఊర్లో కొంచెం షాప్ కూడా చూపించినట్టు అవుతుంది. ఒక దుక్కునే ఉండిపోయి ఒక దుక్కునే తీసేస్తే ఏం బాగుంటుంది. చక్కగా మా మన ఓన్ కంటెంట్ తీసుకున్నప్పుడు మనం ఓన్గా ఏం చేసుకుంటున్నాం అన్నది కూడా కొంత చూపించుకుంటూ ఉంటుంటే బాగుంటుంది కదా. ఇంకా ఆ రకంగా అయితే నేను వెళ్తూ వెళ్తూ నేను మా ఊ మా వీధి చూపించాను. మా వీధి తర్వాత కొంచెం టర్నింగ్ తిరిగి నా కారు పెట్టి ప్లేస్ చూపించాను. బట్టల షాప్ చూపించాను. బట్టల షాపు ఆయనతో ఫస్ట్ ముందు చెప్పాను అనమాట, ఏమండి ఇలా నేను కొంచెం వీడియో చేసుకుందాం అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం ఏమీ లేకుండా ఉంటే అంటే పర్వాలేదు శశి గారు, ఇందులో పోయింది ఏముందంటే చేసుకోండి అనేసి ఆయన కొంచెం కోఆపరేట్ చేశారనమాట. చేయడం వల్ల అది వీడియో చేసుకోవడం అంతా ఫ్రీ అయింది. ఎందుకంటే కొంతమంది ఇబ్బంది పడతారు కదా మగవాళ్ళైనా సరే. దాని గురించి అయితే నేను ముందుగానే చెప్పడం వల్ల ఆయన అయితే చక్కగా అయితే వీడియో చేసుకోవడానికి చీరలు కూడా ఇప్పి అయితే చూపించారండి. నేనైతే మూడు సిల్క్ చీరలు అయితే తీసుకున్నానండి. మూడు చీరలు తొమ్మిది వందలండి. నేను ఎక్కువ హడావిడి చీరలు, ఎక్కువ రేట్లో చీరలు అయితే కట్టలేనండి. నాకున్న నాకున్న ఇదికి నా బ్రతుక్కి మూడు వందల రూపాయల చీర ఎక్కువ. నేను ఓ ఇది కింద వెళ్ళిపోయి వెయ్యి రూపాయల చీర, పన్నెండు వందల రూపాయల చీర, పదిహేను వందల రూపాయల చీరలు అయితే కట్టలేనండి. నాకున్న స్టామినాకి నేను ఎప్పుడు కట్టినా సరే మూడు వందల రూపాయల చీరే కట్టాను, లేదంటే రెండు వందల యాభై రూపాయల చీరే కట్టాను సిల్క్ చీర. అంతకని ఎక్కువైతే కట్టలేదనమాట. ఇంకా నా లైఫ్ అయితే అలా వెళ్ళిపోతుందండి, చాలండి. నాకు అంతకన్నా ఏం అక్కర్లేదు. కూటికి గుడ్డకి లోటు లేకుండా దేవుడు చూస్తే చాలండి. వేలుకి వేలు మీద కట్టేసి మెడల నిండా బంగారం వేసుకుని తిరిగేయాలి అన్న ఆశ అయితే నాకు ఏమీ లేదు. దేవుడు ఇచ్చిన కాడికి పిల్లడికి కారు ఇచ్చాడండి. ఆ కారు వాయిదాలు కట్టకుండా పిల్లోడు నడుపుకుంటే చాలు. పిల్లకి పని నేర్పించాను. ఆ పిల్ల ఏదో పని నేర్చుకుని శుభ్రంగా దాని బతుకు అది బతికితే సరిపోతుంది. ఏదో రెండు జాకెట్లు కుట్టుకుని నా జీవితం ఇలా వెళ్ళిపోతే, ఒక వీడియో ఏదైనా సక్సెస్ అయితే వీడియో యూట్యూబ్లో ఒక రూపాయి డబ్బులు వస్తే ఇంకా ఇది కూడా ఇలా రన్నింగ్ అవుతే చాలండి. నేను ఇంక ఎలాగవుతే అనుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుడు ఏం చేస్తాడో ఆలోచించాలి. ఇంక ఇదండి ఇలా రన్నింగ్ అవుతూ ఉంటుంది. వీడియో అవుతే చూడండి. నేనైతే ఇప్పుడు బట్టల షాప్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. బట్టల షాప్ దగ్గరికి వెళ్తే ఇంటి నుంచి బయలుదేరానండి. అంటే చీరలు, సిల్క్ చీరలు తీసుకుందాం అనుకుంటున్నాను కదా, సరే కదా అనేసి ఆయన ఫోన్ చేశారు ఇప్పుడైతేనే. దాని గురించి అయితే సిల్క్ చీరలు తీసుకుందాం, బ్లౌజ్ పీసులు అనేసి వీడియో తీసుకుంటే వెళ్ళిపోతున్నాను అనేసి వెళ్తున్నాను అనమాట. నాకు పిల్లి ఎదురొచ్చింది, ఏమవుతుందో చూద్దాం. సరే అండి, ఇదైతే మా వీధి అనమాట. మా వీధి నుంచి నడుచుకుంటూ అలా బయటకు అయితే వెళ్తున్నాను. రోడ్డు అంటాను. మా రోడ్డు ఎలాగుందో చూడండి. అంటే ఆ చివరి నుంచి చూపిస్తాను కానీ ఎప్పుడు ఈ చివరి నుంచి అయితే చూపించలేదు కదా, దాని గురించి. ఇదైతే ఇల్లు కడుతున్నారు కొత్తగా. ఇలా అయితే వెళ్ళాలి బట్టల షాప్కి. మా వీధికి రైట్ సైడ్ తిరగాలన్నమాట. ఇదైతే కారు అయితే కిరణ్ ఇక్కడ పెడతాడు. అదే అండి బట్టల షాపు. అదే బట్టల షాపు స్టెప్స్ కనిపించి.
అలాగే మంచి చీరలు వచ్చినప్పుడు వెళ్తాం కదా.
నేను తీసుకునే చీరలే తీయాలి కానీ మంచి చీరలు ఏమున్నాయండి, మనం కట్టుకునే రోజు పడతాయి కదా అందులోనూ. ఇది నేను చూశాను కదా, అన్నీ లైట్ ఇవ్వండి,
లైట్ కలర్ తెలుస్తుంది.
అన్నీ లైట్ కలర్లు. అవి కూడా తీయండి వాటిలో. మెరూన్ వద్దులేండి, మెరూన్ మన ఇచ్చిన వాటిలో ఉంది కదా.
ఇది ఒకసారి చెప్పండి. రన్నింగే వచ్చిందా బ్లౌజు? పౌటంచి దగ్గర వచ్చిందండి.
రోజు రన్నింగ్ లేదండి. నేను వీటికి పౌటంచులు రన్నింగ్లోనే వస్తాయి.
ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే షాప్ దగ్గర నుంచి వచ్చి భోజనం అది చేసానండి. భోజనం చేసి ఇంకా ఎండ ఎక్కువగా ఉంది. బుడ్డీస్ ఇప్పుడే వచ్చి వెళ్ళారనమాట స్కూల్కి. తినేసారండి. తినేసి వాళ్ళిద్దరూ కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆద్య అయితే చారేసుకు తినింది, సంజుబాబు పెరిగేసి తినేసాడు. ఇంకా రెండు రొయ్యలు అయితే నంజు పెట్టుకుని ఇంకిద్దరు స్కూల్కి అయితే సాయి దిగబెడతాకి వెళ్ళింది. నేను ఈలోగా భోంచేసి కూర్చున్నాను అనమాట. ఇంకా నాలుగు బ్లౌజులు అవుతున్నాయి డాక్టర్ గారు ఆవిడ గారి ఆవిడ అవైతే అర్జెంట్ అని అంటున్నారు. ఇవాళ వేసి రేపు పొద్దున మా అక్కయ్య ఎల్లుండి పెళ్ళి ఉన్నాయండి. అవైతే అక్కయ్య వెయ్యాలి రేపు ఎల్లుండను. ఇంకా శివరాత్రికి ఇచ్చి రెండు జాకెట్లు, మూడు జాకెట్లు, నాలుగు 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 జాకెట్లు ఉన్నాయి. అవి నాలుగు వేయాలి. రేపు పొద్దుట అక్కవే వెయ్యాలి ఎల్లుండ రేపు కూడాను. ఇంకా ఇదండి వ్లాగ్ అయితే ఈరోజు. వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను, కొంచెం ఒరిజినాలిటీ ఇచ్చాను. అంటే నాకు వీలుని బట్టి, అంటే ఎవరో ఒకళ్ళు వచ్చి కూర్చున్నారనుకోండి, వాళ్ళతో మాట్లాడితే వీడియో చేసేసుకుంటాం కదా. ఇంకా వీడియో రన్ అయిపోతూ ఉంటుంది, మా పని మనకే అవుతుంది, మన వీడియో మనకే వస్తుంది. ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు అన్న నెపంతో అయితే నేను ఇలా వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Okay friends, ఇంకా వీడియో అయితే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి. లైక్ చేస్తేనే మమ్మల్ని మరింత ముందుకు అయితే తీసుకెళ్తారు. వీడియోస్ అయితే చాలా బాగా ముందుకెళ్తున్నాయి, నాకు చాలా ఆనందంగా ఉందండి. Thanks for watching. ఇదంతా కూడా మీ ఎంకరేజ్మెంట్ అంతే. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. Okay, bye friends.